Breaking news చూస్తున్నాం. సీఎం చంద్రబాబుతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ భేటీ అయ్యారు. తాజా రాజకీయ పరిస్థితులపై చర్చిస్తున్నారు. బాబు పవన్ సమావేశంలో ఇంకా ఏ ఏ అంశాలపై చర్చిస్తున్నారో ఉత్కంఠ నేతలో నెలకొంది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి కాంతి అందిస్తారు. కాంతి కాంతి సీఎం చంద్రబాబుతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ భేటీ అయ్యారు. తాజా రాజకీయ పరిస్థితులపై వారు చర్చిస్తున్నారు. అయితే బాబు పవన్ సమావేశంలో ఇంకా ఎటువంటి అంశాలపై చర్చిస్తారో అనే ఉత్కంఠ నేతల్లో నెలకొంది. నామినేటెడ్ పదవులకు సంబంధించి ఆశావాహులు ఎవరి ప్రయత్నాలు వారు చేస్తున్న నేపథ్యంలో ప్రస్తుతం సీఎం డిప్యూటీ సీఎం భేటీ ఆసక్తి నెలకొంది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి కాంతి అందిస్తారు. కాంతి,
రాజేంద్ర, ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు తోటి మొదటిసారి తన ఛాంబర్ కి వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ తన సమీక్షలు నిర్వహించిన తర్వాత సీఎం చంద్రబాబుతో భేటీ అయ్యారు. ఈ భేటీ పైన కొంత ఆసక్తికరమైన చర్చ అయితే జరుగుతా ఉంది. అయితే ఈ ప్రస్తుత రాజకీయ పరిస్థితులతో పాటుగా నామినేటెడ్ పదవులకు సంబంధించిన వస్తున్నటువంటి వార్తలకి సంబంధించినటువంటి విషయాలపైన కూడా చర్చించే అవకాశం ఉంది. అయితే తొలిసారిగా ఈ రోజు అటవీ శాఖ అధికారులతోటి అలాగే పంచాయతీరాజ్ శాఖ అధికారులతోటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తన ఛాంబర్ లో సమావేశం ఏర్పాటు చేశారు. అయితే సెక్రటేరియట్ నుంచి సెక్రటేరియట్ కి ఉదయం వచ్చిన పవన్ కళ్యాణ్ సమీక్షలు ముగించుకున్న తర్వాత సీఎం చంద్రబాబు నాయుడుతో భేటీ అయ్యారు. ఏదైతే రాజకీయ పరిస్థితులతో పాటుగా ఇప్పటి వరకు ఆ నామినేటెడ్ పదవులకి సంబంధించి మూడు పార్టీలకి కలిసి ముందుకు వెళ్తున్న నేపథ్యంలో ఈ ఈ పదవుల కేటాయింపు విషయంలో కూడా ఒక చర్చ జరిగే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తా ఉంది. అయితే ఈ చర్చలో ఎవరికి ఏ కేటాయింపు అనే విషయాలపైన కూడా ఒక స్పష్టతకు వచ్చిన తర్వాత ఈ నామినేటెడ్ పదవుల కేటాయింపు ఉంటుందనే చర్చ కూడా జరుగుతా ఉంది. రాజేంద్ర.
కాంతి, ఇంకా ఎంత సమయం ఈ చర్చ జరిగే అవకాశం కనిపిస్తుంది? దీనికి సంబంధించి ఏమైనా అప్డేట్స్ ఇంకా అందే అవకాశం ఏమైనా ఉందా?
దాదాపుగా ఒక అరగంట నుంచి ఇరువురి భేటీ అయితే కొనసాగుతుంది. ఇక మరొక గంట పాటు యాక్చువల్ గా ఈ రోజు చంద్రబాబు నాయుడుకి ఏదైతే ఎక్సైజ్ శాఖకు సంబంధించినటువంటి రివ్యూ కూడా ఉంది. ఆ రివ్యూకు సంబంధించినటువంటి ఆ సమీక్ష కూడా ఉన్న నేపథ్యంలో మరొక అరగంట పాటు వీరి ఇరువురు భేటీ కొనసాగే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తా ఉంది. ఇక ఈ రోజు కీలక సమీక్షలు సీఎం చంద్రబాబు నాయుడు కూడా నిర్వహించారు. పరిశ్రమల శాఖకు సంబంధించినటువంటి సమీక్షతో పాటుగా ఏదైతే ఎక్సైజ్ శాఖకు సంబంధించినటువంటి సమీక్ష కూడా ఈ రోజు చేయబోతున్న నేపథ్యంలో పవన్ కళ్యాణ్ తో మరొక గంట పాటు ఈ భేటీ కొనసాగే అవకాశం ఉంది. Rajendra.
Right, thank you Kanthi.